హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం missamma షోరూమ్కి అయితే వచ్చామండి. ఈ వీడియో అయితే నేను సెకండ్ పార్ట్ తీసాను అనమాట. ఇందులో మనకు లో రేంజ్ నుంచి హై రేంజ్ శారీస్ అయితే ఉంటాయండి. అన్నీ కూడా ఆఫర్లోనే ఉన్నాయి. సో వీడియో ఇక్కడ మిస్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అన్ని శారీస్ కూడా ఆఫర్లో ఉన్నాయి, విత్ ప్రైస్తో పాటు మెన్షన్ చేశాను. వీడియో కంటిన్యూ చేయండి.
Sarees మేడం, చందేరీలో ప్రింటెడ్ వస్తాయి. ఈ డోలా సిల్క్ లో సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
Okay,
chiffon లో
daily wear sarees and పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయండి.
షిఫాన్ లో వస్తుంది మేడం, డబల్ షేడ్, 2 షేడ్ వస్తుంది.
సో 1000 650కి వస్తుంది. ఇవన్నీ ఆఫర్లోనే ఉన్నాయి. సో 1500 750.
ఇవన్నీ 1000 బిలో వస్తాయి మేడం.
Okay, 1000 below.
1500 2000 sarees 1000 below వస్తాయి. 750, 800.
సో ఇవన్నీ కూడా 1000 బిలో శారీస్ అంటే మరి 650 ఉన్నాయి, 750 ఉన్నాయి. సో డిఫరెంట్ రేంజ్ లో ఉన్నాయండి.
570లో ఉన్నాయి. 650 పడుతుంది షిఫాన్.
650 to 750 range లో ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఆఫర్ శారీస్ అండి. పెట్టుబడికి కానీ, డైలీ యూజ్ కానీ, ఆఫీస్ వేర్ కానీ చాలా బాగుంటాయి. జోయా సిల్క్ లో ఫ్లోరల్ ప్రింట్. ఓకే, ఇవి ఎంత ఉంది కాస్ట్?
ఇది 750 పడుతుంది. 1500 శారీ 750కి వస్తుంది.
Okay, 1500 saree only 750 offer price. So ఆఫర్లో అయితే చాలా శారీస్ ఉన్నాయండి. ఈ శారీస్
శారీ మొత్తం ఇట్లా ప్రింటెడ్ వస్తుంది, ఫ్లోరల్ ప్రింట్. బ్లౌజ్ కూడా ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది, ప్రింటెడ్. ఇది బ్లౌజ్. శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఇది Dola silk, Zoya silk.
Zoya
Okay, Zoya silk sarees అండి ఇవన్నీ కూడా. సో శారీ చూసినట్టయితే మీకు స్మాల్ చెక్స్ వచ్చాయి, ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. సో చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఆఫర్ లో వస్తున్నాయి.
ఇది గడ్డి జార్జెట్ లో మనకు ఆఫర్లు వచ్చినాయి మేడం. జంగల్ థీమ్ లో వస్తుంది.
ఓకే, కడ్డీ జార్జెట్.
ఇదిగోండి, ఇది పళ్ళు. శారీ మొత్తం ఇట్లా అనిమల్స్ వస్తాయి మేడం. ఈ శారీ కింద మునియా బార్డర్ వస్తుంది.
ఓకే, శారీ మొత్తం యానిమల్స్ వచ్చాయి, సర్కిల్ వచ్చిందండి, కింద మునియా బార్డర్, బ్లౌజ్ కలర్ కాంబినేషన్,
ఇది పళ్ళు, బ్లౌజ్ ఇట్లా బూట వస్తుంది. బ్లౌజ్
బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుందండి. కాఫీ కలర్ కి సిల్వర్ కలర్.
ఇది 75 59 కి వస్తుంది.
ఇంకా కలర్ ఓకే, 75 59 కోసం.
ఇందులో ఎల్లో, గ్రీన్, ఇది బ్రౌన్, కొంచెం గ్రీన్ వస్తుంది, పింక్.
చాలా బాగున్నాయండి కలర్స్ అయితే.
6-7 కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, సో అన్ని కలర్స్ కూడా సూపర్ గా ఉన్నాయి. సో చాలా బాగున్నాయి. 75 ఓన్లీ 59 కి వస్తుంది. So latest model.
Madam అందులోనే డిజైన్స్ మారుతాయి మేడం.
ఓకే, కడ్డీ జార్జెటే కానీ మనకు డిజైన్ డిఫరెంట్ గా ఉందండి. సో ఫుల్ వర్క్ వచ్చింది.
సో కలర్స్ అయితే దేనికి అవే చాలా బాగున్నాయండి.
ఇది ఒకటి చాలా బాగుంది చూడండి, స్ట్రైప్స్ వస్తాయి మనకి.
Red colour, red and silver combination.
ఇది హాఫ్ అండ్ Half లాగా వస్తుంది మనకు, లాంగ్ ఓన్లీ స్టైల్ లాగా.
Okay, లంగా స్టైల్
పళ్ళు పళ్ళు టు షోల్డర్ ఇలా స్ట్రైప్స్ వస్తాయి. ఇదిగోండి, ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా వస్తుంది.
లీఫ్ డిజైన్ వచ్చింది శారీ మొత్తం. సో రెడ్ పైన సిల్వర్ ఫ్రిల్స్.
ఫ్రిల్స్ లో ఇలా వస్తుంది మనకు, ఫ్రిల్స్ లో ఇట్లా వస్తుంది.
ఓకే, ఫ్రిల్స్ కి ఓన్లీ రెడ్ వచ్చింది, రెడ్ అండ్ సిల్వర్.
ఇది బ్లౌజ్,
ఇదేమో లైన్స్ వచ్చాయి. చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా?
ఇది బ్లౌజ్ మేడం, టిష్యూ వస్తుంది.
బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది, టిష్యూ బ్రోకెట్ లో టిష్యూ బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఓకే, కలర్ చాలా బాగుంది, రెడ్ కలర్. ఇది ఒకటి చూపించారు. ఇది కూడా చాలా బాగుందండి. ఇది ఎల్లో గంధం కలర్,
ఇదిగోండి, ఇది పళ్ళు.
సో సూపర్ గా ఉంది.
బ్లౌజ్ ప్లేన్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్. శారీ ఇట్లా వస్తుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది. సో ఇది బ్లౌజా ప్లెయిన్ వచ్చిందా బ్లౌజ్?
బ్లౌజ్ ప్లేన్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్.
ఓకే, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వచ్చిందండి.
ఇది బ్లౌజ్, ఇది బార్డర్ వస్తుంది హ్యాండ్స్.
అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. సో ప్రైస్ వచ్చేసి మనకు 7000 ఉంటే ఆఫర్ ప్రైస్ 52 ఉందండి. సో చూడండి, ఇందులో ఉన్న కలర్స్ అయితే ఇవి. సో ఆఫర్ లో ఉన్నాయి. ఇది జార్జెట్ మనకు 3000 ఓన్లీ 1500 అండి. ఇది ఒకసారి ఓపెన్ చేయండి. బ్లౌజ్ అండ్ పళ్ళు అయితే కాంట్రాస్ట్ వస్తుంది.
పళ్ళు షార్ట్ పళ్ళు వస్తుంది.
ఓకే, పళ్ళు షార్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ Okay,
శారీ మొత్తం checks design. Blouse contrast వస్తుంది. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కాంట్రాస్ట్,
శారీ
పళ్ళు ఇలా వస్తుంది అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. సో ఇది ఆఫర్ ప్రైస్ వచ్చి మనకు 3000 అయితే 1500కి వస్తుంది. సో 50% ఆఫర్ ఉంది. చూడండి, మంచి ఫ్యాన్సీ మోడల్ ఉంది. సో ఇది కట్టుకుంటే లుక్ వస్తుంది అనమాట, అంత బాగుంది చీర. లైట్ కలర్.
పళ్ళు ఇలా లైన్స్ వస్తాయి. శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే,
ఇది బ్లౌజ్ ఇక్కడ ఉంది,
బ్లౌజ్
బ్లౌజ్.
వచ్చేసి బ్లౌజ్. సో చాలా బాగుందండి. ఇది 4-5 మనకు సో 4,500 only 1750 price range. ఇవి కూడా ఆఫర్ Sarees అండి మనకు. ఒక్క నిమిషం, 2,500 1500 ఓన్లీ. ఈ శారీ వచ్చేసి ఇది కూడా అంటే 3000 1750. ఆఫర్ లో Sarees అయితే చాలా బాగున్నాయండి. Sarees చూడండి, ముంగా టసర్ Sarees 49కి వస్తుంది. ఇది మనకు క్రష్ క్లాత్ లాగా ఉందన్నమాట. బాగానే డిజైన్ వచ్చింది, మిడిల్ లో క్రష్ వచ్చింది. సో ఇదంతా కూడా వీవింగ్ ఏనండి. బార్డర్ కూడా ముంగ బార్డర్ ఇలా ఉన్నాయి. ఇందులో కలర్స్ అయితే మనకు 3 కలర్స్ ఉన్నాయి. ఇందులో 3 కలర్స్ ఉన్నాయి. సో ఇది చూడండి, డిఫరెంట్ గా ఉంది. బార్డర్ మనకు కాంట్రాస్ట్ వచ్చింది. బ్లౌజ్, సో పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండి.
ఇది బ్లౌజ్ కావాలి, అన్ని తీసుకో.
బ్లౌజ్
ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది ఆఫర్ 5,500 ఉంది. సో ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకు 39 ఉంది. సో మంచి లేటర్ ఇవన్నీ కూడాను మనకు బయట ఎక్కడ దొరికాయి. సో 3 కలర్స్ ఉన్నాయి ఇప్పుడైతే. సిల్క్ కోటా Sarees అండి, pure silk Kota. So silk పట్టు కూడా అంటారు, కోటా పట్టు కూడా అంటారు కదా, అది సిల్క్ కోటా పట్టు.
ఇది పళ్ళు,
ఇది పళ్ళు, మెజంతా కలర్ వచ్చింది, lavender colour, brocade blouse.
బ్లౌజ్ ఇట్లా వస్తుంది, brocade.
Sari మొత్తం రామా గ్రీన్ కలర్ వచ్చింది, పైతాని బార్డర్.
ఇందులో ఇంకోటి గ్రీన్ కలర్ ఉంది.
సో సిల్క్ కోటా శారీ అండి, మీకు ఐడియా లేకపోతే ఇట్లా ట్రాన్స్పరెంట్ గా ఉంటది. సో సిల్క్ కోటా అంటే మనకు పట్టు మోడల్. ఇందులో కలర్స్ మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్ కి పైతాని బార్డర్. ఇంకా కలర్స్ ఉన్నాయండి.
ఇంకా ఉన్నాయి మేడం.
ఇవన్నీ కలర్స్. మంచి dark green, dark blue, navy blue colour, mehndi green, ఇది లావెండర్ కలర్. ఇది ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది కదా, లైట్ లావెండర్ కలర్.
Sky blue,
ఇది బ్లూ.
అన్ని కలర్స్.
సో ఒకసారి దగ్గర నుంచి కలర్స్ అన్ని చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంది.
Okay okay.
So ఇవన్నీ కూడా మనకు 10,000 నుండి 7,900కి వస్తున్నాయి.
సో వీడియోలో Sarees అన్ని చూసారు కదా, సూపర్గా ఉన్నాయి. ఇంకెందుకు లేటు, ఏఎస్ రావు నగర్ బ్రాంచ్కి అయితే వెళ్ళి మీరు డైరెక్ట్గా కొనుక్కోవచ్చండి. అలాగే నెక్స్ట్ వీడియో అయితే ఫుల్ హెవీ వర్క్ Sarees, అలాగే రెడీమేడ్ బ్లౌజ్ Sarees అయితే చూపిస్తాను. సో పార్ట్ 3 వీడియో అయితే తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.